కృపగల నామములో ప్రేమవందనాలు చెల్లిస్తున్నాం. రూతు గ్రంథం 4వ అధ్యాయం 6వ వచనము నుండి 12వ వచనం వరకున్న భాగాన్ని మనము ధ్యానము చేద్దాం. రూతు గ్రంథం 4వ అధ్యాయం 6వ వచనం. ఆ బంధువుడు, నేను దానిని విడిపించుకొనలేను, నా స్వాస్థ్యమును పోగొట్టుకొందునేమో, నేను దాన్ని విడిపింపలేను గనుక నీవే నాకు ప్రతిగా బంధువుని ధర్మము జరిగించుమని చెప్పాను. ఇశ్రాయేలీయులలో బంధు ధర్మమును గూర్చి గాని, క్రయ విక్రయములను గూర్చి గాని, ప్రతి సంగతిని గాని స్థిరపరచుటకు పూర్వమున జరిగిన మర్యాద ఏదనగా, ఒకడు తన చెప్పు తీసి తన పొరుగువానికిచ్చుటయే. ఈ పని ఇశ్రాయేలీయులలో ప్రమాణముగా ఎంచబడును. ఆ బంధువుడు నీవు దానిని సంపాదించుకొనుమని బోయజుతో చెప్పి తన చెప్పు తీయగా, బోయజు ఎలిమెలేకునకు కలిగినది యావత్తును, కిల్యోనుకును మహ్లోనుకును కలిగినది యావత్తును నయోమి చేతి నుండి సంపాదించితినని నేను అన్నందుకు మీరు ఈ దినమున సాక్షులై ఉన్నారు. ప్రార్థన. కృపగల మా దేవ, మీ నామానికి స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో తండ్రి మీ పాద సన్నిధికి చేరి వస్తున్నాం. మీ కార్యములు జరిగించుటకు కృపనిచ్చారు. మీరు మా కార్యములు జరిగించుదురని నమ్ముతున్నాం. విన్న వారందరి హృదయాలలో మీరే పనిచేయుదురని యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, తెలుగు ఈ ఆన్లైన్ బైబిల్ కాలేజీలో ఆది కాండము నుండి రూతు గ్రంథం వరకు మనము వరుసగా ధ్యానం చేస్తూ వస్తున్నాం. సో ఈ భాగములో మనం చదివిన ఈ భాగములో మనం ఒక పేరు పెట్టుకున్నాం. 4వ అధ్యాయానికి ఒక పేరు. ఏమిటా పేరు? రూతును విడిపించిన బోయజు. రూతును విడిపించిన బోయజు. సరే, ఈ 4వ అధ్యాయాన్ని 3 భాగాలుగా విభజన చేశాం. మొదటి 6 వచనాలు లేదా 5 వచనాలు విమోచకుని లక్షణాలు. రెండవది 6 నుండి 12 వచనాలు విమోచకుని త్యాగము ఫలము, త్యాగము ఫలము. మూడవ భాగం 13 నుండి 22 వరకు విమోచన ఫలము, దీవింపబడిన రూతు కుటుంబము, దీవింపబడిన నయోమి కుటుంబము. సో ఈ భాగములో ఈ పురద్వారము దగ్గర బోయజు కూర్చొని ఆ సమీప బంధువు, తనకంటే సమీప బంధువు ఉన్నాడు కదా, ఇంకా దగ్గర బంధువు అంటారు, బోయజు కంటే దగ్గర బంధువు ఎలిమెలెకు. అయ్యా, నువ్వు నాకంటే సమీప బంధువు, రూత్ నయోమి యొక్క పొలమును విడిపించాలి, రూతును విడిపించాలి అన్నప్పుడు ఆ వ్యక్తి అన్నాడు, ముందు పొలమైతే విడిపిస్తానన్నాడు, కానీ రూతు దగ్గరకు రాగానే నేను విడిపించలేను అన్నాడు. ఈ విడిపించలేని వానికి ఏం చేయాలి? ఆనాడు యూదులలో ఒక పద్ధతి ఉన్నది. ఆ పద్ధతిని గూర్చి మనం ఇక్కడ చదువుకొని ఉన్నాం. ఒక ప్రమాణం ఉన్నది. సరే, ఈ భాగాన్ని కూడా మూడు సంగతులుగా మనం ఆలోచన చేద్దాం. 6, 7, 8 వచనాలు. విడిపించని ఎడల చేయవలసిన కార్యము. అంటే అతడు విడిపించలేను అన్నాడు కదా, విడిపించలేను అన్నందుకు అతనికి ఏం చేయాలి వ్రాయబడి ఉన్నది ఇక్కడ. కదా, బంధువుడు నేను విడిపించలేను, 6వ వచనములో దాన్ని విడిపించుకొనలేను. మరైతే ఏం చేయాలట? 7వ వచనం, ప్రతి సంగతిని స్థిరపరచుటకు పూర్వము జరిగిన మర్యాద ఏదనగా, ఆనాడు యూదులలో ఉన్న మర్యాద ఒక పద్ధతి, ఒకడు తన చెప్పు తీసి తన పొరుగువానికిచ్చుటయే. ఎవడైతే విడిపించలేను నేను అంటాడో ఇతని చెప్పును కాళ్ళలో నుండి ఊడదీసి ఎవరైతే విడిపిస్తారో ఆ వ్యక్తికి ఆ చెప్పునిచ్చుట. నేను చెయ్యలేను, నీవే దీనికి వారసుడవు, నేను వారసుడను కాను, ఇదిగో ఈ చెప్పును నీకు ఇస్తున్నాను, నీవే దీనికి హక్కుదారుడవు. సరే, ఈ భాగంలో మనం గమనిస్తుండగా ఈ బోయజు మరియు బోయజు కంటే దగ్గర బంధువు వారిద్దరి మధ్య సంభాషణను మనము చూడగలం. సరే, విడిపించలేకపోవడానికి కారణాలేమిటి? విడిపించలేకపోవడానికి ఇక్కడ రాయబడిన కారణాలేమిటి? 6వ వచనములో అంటాడు, నా స్వాస్థ్యము పోగొట్టుకొందునేమో. మొదటిది, నా ఆస్తిని పోగొట్టుకుందునేమో. సరే, నేను విడిపించి అది నాకు నాదే అయితే నేను విడిపిస్తాను, నేను విడిపించి మరలా దాన్ని వాళ్ళకి ఇవ్వడం ఏమిటి? ఆస్తిని పోగొట్టుకుంటాను. రెండవది, అంతర్లీనంగా మరొక కుటుంబమును పోషించాలి ఇక్కడ, అది నాకు భారం అవుతుంది, ఆర్థిక భారం అవుతుంది, ఆర్థిక భారం అవుతుంది. మూడవది, అన్యురాలైన మోయాబీయురాలతో వివాహమా, అది నేరంగా ఎంచబడుతుంది, కలంకముగా ఎంచబడుతుంది.
అసలు ఈ రూతి మోయాబీయుల జాతి, శాపగ్రస్తమైనటువంటి ఈమెను నేను వివాహమాడుట, నేను తిరస్కారానికి గురి అవుతానేమో, నేను ఆస్తిని పోగొట్టుకుంటానేమో, ఇది ఆ తరువాత నాకు భారమవుతుందేమో, నేను జనుల మధ్య తిరస్కారానికి గురి అవుతానేమో కదా ఈ సమీప బంధువు యొక్క ఆలోచన. పిల్లరా, కానీ మనలను అన్యులమైన మనలను, నిన్ను నన్ను విడిపించటానికి యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఏం పోగొట్టుకోవడానికి ఆయన ఇష్టపడ్డాడు? ఇక్కడ నా స్వాస్థ్యము పోగొట్టుకుందునేమో, 6వ వచనములో యేసు ప్రభువారు ఆయన పరలోక సింహాసనాన్ని విడిచి ఆయన వచ్చాడు. పోగొట్టుకోవడానికి ఇష్టపడ్డాడు ఆయన, విడిచిపెట్టడానికి ఇష్టపడ్డాడు ఆయన. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 6వ వచనంలో ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని కదా, విడిచిపెట్టకూడని భాగ్యమని ఆయన ఎంచుకొనలేదు. మనలను విడిపించి తన వారినిగా చేసుకొనుటకు యేసుక్రీస్తుకు భారము కాలేదు. ఆయన భారాన్ని భరించాడు. సిలువ భారం, ఆ భరించలేని భారాన్ని ఆయన భరించాడు. పేతురు మొదటి పత్రిక 2వ అధ్యాయం 24వ వచనములో మన పాపములు ఆయన మీద మోపబడెను, ఆయన మన భారమును మోశాడు, మన భారమును మోశాడు, మనం మోయలేమని. అందుకే యెషయా గ్రంథం 55:22, నీ భారము యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును. నీ పాప భారాన్ని మోసిన వాడు నీ అనుదిన భారాన్ని మోయలేడా? నీ కుటుంబ భారాన్ని మోయలేడా? నీ అవమాన భారాన్ని మోయలేడా? ఆయన అనుదిన భారాన్ని మోసేవాడు మాత్రమే కాదు, ఆయన ఆస్తిని పోగొట్టుకోవడానికి ఇష్టపడ్డాడు. సింహాసనాన్ని, పరలోకాన్ని, దేవదూతల ఆరాధనను. ఆయన మన భారం, సిలువ భారం మాత్రమే కాదు, పాప భారం మాత్రమే కాదు, మన అనుదిన భారం ఆయన మోస్తూ ఉన్నాడు. మనము అన్యజనులము, యూదులం కాదు, ఇజ్రాయేలీయులము కాదు. ఆయన ఇజ్రాయేలీయులలో పుట్టినవాడు ఆయన. మనము అన్యజనులం. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 11 నుండి 13 వరకు మునుపు శరీర విషయములో అన్యజనులై ఉండి, మనము శరీర విషయములో అన్యజనులము. ఇలాంటి మనలను ఆయన విడిపించటానికి తాను రక్తమును కార్చాడు. క్రీస్తు రక్తము వలన ఇప్పుడు మీరు సమీపస్తులై ఉన్నారు. యేసు క్రీస్తునందు నీవు ఇక దూరస్తురాలివి కాదు, నీవు సమీపస్తురాలివి. ఆయన కుటుంబములో సభ్యురాలవు, ఆయన కుటుంబములో సభ్యుడవు. అయితే ఇక్కడ ఈ సమీప బంధువుడు నాడే నేను విడిపించలేను అన్నాడే. విడిపించలేని వానికి చేయవలసిన కార్యము ఏమిటంట? విడిపించలేని వానికి చేయవలసిన కార్యము. ద్వితీయోపదేశ కాండం 25వ అధ్యాయం 7, 8, 9, 10 వచనాలు. అతడు తన సహోదరుని భార్యను పరిగ్రహింప నొల్లని ఎడల వాని సహోదరుని భార్య పట్టణపు గవినికి అనగా పెద్దల యొద్దకు పోయి నా పెనిమిటి సహోదరుడు ఇశ్రాయేలీయులలో తన సహోదరుని పేరు స్థాపింపనని చెప్పి దేవధర్మము చేయనొల్లడని తెలుపుకొనవలెను. అప్పుడు అతని ఊరి పెద్దలు అతని పిలిపించి అతనితో మాట్లాడిన తరువాత అతడు నిలవబడి ఆమెను పరిగ్రహించుటకు నాకు ఇష్టము లేదని ఎడల అతని సహోదరుని భార్య ఆ పెద్దలు చూచుచుండగా అతని దాపున దగ్గరకు పోయి అతని కాలి నుండి చెప్పు ఊడదీసి, ఇంకా ఆమె చెప్పు తీసుకుంటుంది, అతని ముఖము ఎదుట ఉమ్మివేసి తన సహోదరుని ఇల్లు నిలుపని మనుష్యునికి ఈలాగూ చేయబడునని చెప్పవలెను. అప్పుడు ఇశ్రాయేలీయులలో చెప్పు ఊడదీయబడిన వాని ఇల్లు అని వానికి పేరు పెట్టబడును. సరే, అక్కడ సహోదరుడు నేనిక ఈమెను పరిగ్రహింపను, ఈమె ద్వారా కలిగే సంతానమును నా సహోదరుని సంతానముగా నేను ఎంచను అంటే ఆమె వెళ్ళి అతని చెప్పును ఊడదీసి తన దగ్గర ఉంచుకుంటుంది. ఒకవేళ భవిష్యత్తులో ఎవరైనా సమీప బంధువు నేను ఆ సహోదరుని పేరును నేను నిలబెడతానన్నప్పుడు ఆ చెప్పును ఆమె అతనికి ఇస్తుంది. కదా ఇక్కడ చెప్పు ఊడదీయుట ఏమిటిది? చెప్పు ఊడదీయుట, అతడేమి ఇక ఈమె నాకు చెందినది కాదు అని అందరి ముందు ఒప్పుకొని నేనిక యజమానుడను కాను, ఆమె వేరొకరికి యజమాను రాలి చెంతకు వెళ్ళవచ్చు, అని చెప్పుటే. మనలను విడిపించుటకు ఈనాడు ఒక దగ్గరి బంధువు ఉన్నాడు. ఎవరా బంధువు అంటే ధర్మశాస్త్రము. మన మీద దానికి అధికారం ఉన్నది, కానీ అది మనలను విడిపించలేకపోయినది. ధర్మశాస్త్రము చేయగలిగినది యోగ్యమైనదే, కానీ మనలను విడిపించుటకు బలహీనమై ఉన్నది. రక్షించు శక్తి తనకు లేదని ధర్మశాస్త్రము ఒప్పుకొనిన వెంటనే కృప రంగములో ప్రవేశించినది. ఆ సమీప బంధువు నేను విడిపించలేను, నేను ఆస్తిని పోగొట్టుకొనలేనని చెప్పగానే బోయజు అతడు రంగములోనికి ప్రవేశించుట. రోమాపత్రిక 8వ అధ్యాయం 2వ వచనములో, క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను. ఎట్లనగా ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయెనో దేవుడు దానిని చేసెను. కానీ ఈ వ్యక్తి ఏం చేశాడు? తన చెప్పు ఊడదీసి బోయజుకి ఇచ్చాడు. అయ్యా, నేను ఇక యజమానుని కాదు, నీవే యజమానుడవు. నేను ఇక చెప్పు లేని వాడనుగా, దాసుడనుగా వెళ్ళిపోతున్నాను. చెప్పులు కుమారత్వాన్ని చూపించేవి, చెప్పులు వారసత్వాన్ని చూపించేవి. చెప్పు ఊడదీయబడుట. రెండవది ఉమ్మివేయుట. ఈ స్త్రీ అతని ముందు ఉమ్మివేయాలి. అయ్యా, నువ్వు నన్ను విడిపిస్తావనుకున్నాను, కానీ నీవే నాకు అన్యాయం చేశావు, నాకు నీకు ఏ సంబంధం ఇక లేదు అని అతనిని అందరి ఎదుట అవమానపరచుట. ఇక నా చెంతకు నీవు రావడానికి నీకు అర్హత లేదు, నేను ఇక నీ ఆధీనములో ఉండను అని ఆమె అతని ముఖము ఎదుట ఉమ్మివేయుట. ఉమ్మివేయుట అవమానమును చూపించేది. ఉమ్మివేయుట. బైబిల్ గ్రంథములో ఉమ్మి వేసే సందర్భాలు ఏమైనా ఉన్నాయా? సంఖ్యాకాండం. మిర్యాము కుష్ఠవ్యాధితో ఉన్నప్పుడు 12వ అధ్యాయం 14వ వచనములో యెహోవా మోషేతో, ఆమె తండ్రి ఆమె ముఖము మీద ఉమ్మి వేసిన ఎడల ఆమె 7 దినములు సిగ్గుపడును కదా. అవమానపరచుట. ఇంకా ఏమి అతడు ఇక వంశావళిని కోల్పోవుట. అంటే ఈ సమీప బంధువు ఎలిమెలేకు వంశములో లేకుండా ఆ వంశావళిని కోల్పోయాడు, వంశావళిని కోల్పోయాడు. ఇంకా చెప్పాలి అంటే ఈ సమీప బంధువు పేరు రాయబడలేదు. యేసుక్రీస్తు వంశావళిలో లేకుండా పోయాడండి.
బోయజు యేసుక్రీస్తు వంశములోనికి చేర్చబడ్డాడు. మీరు ఆలోచన చేయండి. కదినాడు దేవుని కొరకు ఇవెందుకు దేవుడు రాయించాడు అంటే, ఇవి మనకు దృష్టాంతములుగా సంభవించి వారికి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడ్డాయి కదా. ఒక సమీప బంధువు పేరు లేనివాడు నాకొద్దు అన్నాడు. అతని తరువాత మరొక సమీప బంధువు బోయజు నాకు కావాలి అని ఇష్టపడ్డాడు. ఆయన విమోచకుడుగా నిలవబడ్డాడు. మొదటి కుమారుడైన కయీను ఆ జ్యేష్ఠ హక్కును కోల్పోయాడు. హేబేలు అతని స్థానములో నీతిమంతుడుగా ఎంచబడ్డాడు. నోవహు కుమారులలో పెద్దవాడు హాము తండ్రి యొక్క అపవిత్రతను బట్టి శపింపబడిన వాడుగా మారిపోయాడు. అతనికి బదులుగా చిన్నవాడైన షేతు దేవుని చేత ఆశీర్వదించబడ్డాడు. యాకోబు అదే ఇస్సాకు కుమారులలో ఏశావు జ్యేష్ఠ కుమారుడు ఒక పూట కూటి కొరకై జ్యేష్ఠత్వపు హక్కును అమ్మి వేసుకున్నవాడు. కానీ అతని స్థానములో యాకోబు ఆ స్వాస్థ్యమును సంపాదించాడు. యాకోబు కుమారులలో పెద్దవాడు రూబేను, అతడు చంచలుడై జ్యేష్ఠత్వపు హక్కును కోల్పోగా ఆఖరివాడు 11వ వాడు యోసేపు ఆ యొక్క హక్కును దక్కించుకున్నట్లుగా మనం చూడగలం. ఇజ్రాయేలు జనాంగములో మొదటి రాజు సౌలు, మొదటి రాజు. అయితే అతడు ఆధిక్యతను కొనసాగించుకొనవలసిన వాడు అవిధేయతను బట్టి రాజ్యమును కోల్పోగా ఆ తరువాత కడసారి వాడు దావీదు దానిని పొందినట్లుగా మనము చూడగలం. పాత నిబంధనలో మొదటి రాణి వస్తి, ఆమె రాజ్యం మీద స్థిరపడబరచవలసినది, తన భర్తకు అవిధేయత చూపగా తన రాజకిరీటం ఎస్తేరుకి ఇవ్వబడినది. ఇంకా ఇలా చెప్పుకుంటూ వెళ్ళిపోతే ఇస్కరియోతు యూదా పోగొట్టుకుని ఆ స్థానాన్ని మత్తీయ ఎన్నుకొనబడ్డాడు రెండవ వాడుగా. మొదటి ఆదాము పోగొట్టుకోగా కడపటి ఆదాము ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా మనకు సమస్తము సమకూర్చబడినది. ఇశ్రాయేలీయులు దేవుడు మొదటి వారిని ఎన్నుకున్నాడు. వాగ్దానములో ప్రవేశించుటకు వారు నిరాకరించినందున అన్య జనాంగము సంగమునకు ప్రవేశించుటకు దేవుడు అవకాశమును అనుగ్రహించాడు. బైబిల్ గ్రంథమంతటిలో ఈ వరుసను మనము చూడగలం.
సరే, రెండవది 4 నుండి లేదా 9 నుండి 10 వచనాలు, 9 నుండి 10 వచనాలు విమోచించువాని వాగ్దానము, విమోచించేవాని యొక్క వాగ్దానము. అది ఇక్కడ బోయజు ఎలిమెలేకునకు కలిగినది యావత్తును, కెలియోను కలిగినది యావత్తును, మహ్లోను కలిగినది యావత్తును నయోమి చేతి నుండి సంపాదించితినని నేను అన్నందుకు మీరు ఈ దినమున సాక్షులై ఉన్నారు. 10వ వచనములో నేను మహ్లోను భార్య అయిన రూతును అను మోయాబీయురాలిని సంపాదించుకొని పెండ్లి చేసుకొనుచున్నాను, దీనికి మీరు ఈ దినమున సాక్షులై ఉన్నారని పెద్దలతోనూ ప్రజలందరితోనూ చెప్పగా కదా, వారి ఆస్తిని యావదాస్తిని సంపాదించి తిని బోయజు అంటున్నాడు. ఈ మోయాబీయురాలైన రూతును సంపాదించుకొని పెండ్లి చేసుకొనుచున్నాను కదా. బోయజు యొక్క వాగ్దానం ఇది, విమోచకుని యొక్క వాగ్దానం ఇది కదా. చనిపోయిన వాని పేరట అతని స్వాస్థ్యమును స్థిరపరచుట, చనిపోయిన వాని పేరట అతని భార్యను చేర్చుకొని వంశావళిని స్థిరపరచుట నేను సంపాదించి తిని, విమోచన కార్యం. ఈనాడు మన పరలోకపు బోయజు ప్రభు అయిన యేసు క్రీస్తు వారు, ఆయన మనలను సంపాదించాడు. దేవుని సంఘం ఏం చేశాడు ఆయన? అపోస్తల కార్యముల గ్రంథం అధ్యాయం 20 వచనం 28, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేనియందు అధ్యక్షులుగా ఉంచెను. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము మనము సంపాదింపబడిన సంపాద్యము. నీవు నేను సంపాద్యము మాత్రమే కాదు, ఇంకేమన్నాడు ఇక్కడ? నేను పెండ్లి చేసుకొనుచున్నాను. 10వ వచనం, నేను పెండ్లి చేసుకొనుచున్నాను కదా. ఇక్కడ గొర్రెపిల్ల వివాహోత్సవ సమయము అనే మాట చూస్తున్నాం. దేవుని చిత్తమేమి? నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయము వాని కొరకు చేయుదును. ఈనాడు యేసుక్రీస్తు ఆయన శిరస్సు, సంఘము ఆయన శరీరము. ఆయన ఏం చేస్తున్నాడు? ఈ సంఘమును ఆయన పోషించి ఆయన సంరక్షించుచున్నాడు అని ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 30వ వచనములో మనం గమనిస్తున్నాం.
ఆయన పోషణ, ఆయన సంరక్షణ. తర్వాత మూడవ చూడండి, 11, 12 వచనాల్లో విమోచనలోని ఫలము, విమోచనలోని గొప్పతనము, విమోచనలోని సంపూర్ణత. 11వ వచనం, అందుకు పురద్వారమున నుండిన ప్రజలందరూను పెద్దలును మేము సాక్షులము, యెహోవా నీ ఇంటికి వచ్చిన ఆ స్త్రీని ఇజ్రాయేలుల వంశమును వర్ధిల్లజేసిన రాహేలును పోలిన దానిగాను లేయాను పోలిన దానిగాను చేయునుగాక. కదా ఇక్కడ రూతు కనపరచబడినది అందరికీ తేటగా కదా. పురద్వారమున ఉన్న పెద్దలందరికీ తేటగా ఆమె కనబడినట్లుగా మనము చూడగలం. రూతును ఇక్కడ ఒక స్త్రీ, ఆ స్త్రీ అన్నారు. ఇక మోయాబీయురాలు కాదు ఆమె ఎంత మాత్రమును, ఆమె యాకోబు వంశమునకు చెందినది, యాకోబు వంశమునకు చెందినది, రాహేలును పోలినది, లేయాను పోలినది. ఈనాడు యేసుక్రీస్తు ప్రభువును మనం అంగీకరించి ఉండగా ఇక మనము పాపులము అని పిలువబడము, మనము పరిశుద్ధులము. మనం ఇక దాసులము అని పిలువబడము, మనము కుమారులము. యోహాను మొదటి పత్రిక 3వ అధ్యాయం 1-2 వచనాల్లో మనము దేవుని పిల్లలమని పిలువబడునట్లు తండ్రి మనకెట్టి ప్రేమను అనుగ్రహించెనో చూడుడి. గొప్ప మార్పు. కొరింథీ మొదటి పత్రిక 6వ అధ్యాయం 9 నుండి 11 వచనాలలో, ఒకప్పుడు మీరు ఇట్టివారై ఉంటిరి, అట్టివారై ఉంటిరి, ఇప్పుడు మీరు అట్టివారు కారిక, మీరేమయ్యారు? కడగబడిన వారు. మీరేమయ్యారు? పరిశుద్ధ పరచబడిన వారు. మీరేమయ్యారు? నీతిమంతులుగా తీర్చబడిన వారు. ఎంత బలమైన ప్రకటననో చూడండి. ఇక మీరిక కుమారులే, దాసులు కాదు అన్నాడు గలతీ పత్రిక 4వ అధ్యాయం 5-6 వచనాలలో. మీరిక దాసులు కాదు, కుమారులలో. నీవెవరవు? ఆమె అంటుంది, నేను. ఒకప్పుడు ఏమనింది ఆమె? 3వ అధ్యాయం 9వ వచనములో, అమ్మాయి నీవెవరు? నేను రూతు అను నీ దాసురాలిని. ఒకవేళ ఇప్పుడు అడగండి, అమ్మాయి రూతు నీవెవరు? ఆమె ఏమంటుంది? నేను బోయజు భార్యను, నా యజమానుడు బోయజు, నేను యజమానురాలును. పిల్లలు, మనం ఒకప్పుడు ఎవరము? అన్యులం, నేడు ధన్యులం. ఎన్నటెన్నటికీ ధన్యులమే.
ఒకప్పుడు మనము దూరస్థులం, నేడు సమీపస్థులం. క్రీస్తు యేసు వధువు అని గర్వముగా మనము చెప్పుకొనగలిగిన వారం. ఇంకా ఆమె హెచ్చించబడినది ప్రియులారా. అసలు 12వ వచనంలో ఎఫ్రాతాలో నీకు క్షేమాభివృద్ధి కలిగిన వాడైన బెత్లెహేములోనున్న ఖ్యాతి నొందుదువుగాక, యెహోవా యవనిరాలి వలన నీకు సంతానము దయచేయబడునుగాక, తామారు యూదాకు కనిన పెరసు కుటుంబము వలె నుండునుగాక. అసలు రూతు కనపరచబడినది మాత్రమే కాదు, ఆమె హెచ్చించబడినది. బోయజుతో పాటు ఆమె హెచ్చించబడినది. బోయజు హెచ్చించబడ్డాడు, రూతు హెచ్చించబడినది ఈ భాగములో. పిల్లరా, యేసుక్రీస్తు ప్రభువును మనం అంగీకరించుట ద్వారా ఆయన శిలువ కార్యమును జరిగించి అన్ని నామములకు పైనామముగా ఆయన హెచ్చించబడ్డాడు. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 9, 10, 11 వచనాల్లో కదా, ఆయన దేవదూతలు అందరూ ఆయనకు నమస్కారము చేయాలి ఆయన రాకడలో. మరి ఈనాడు మనం ఏం చేయబడ్డాం ప్రియులారా? మనము ఆయనతో పాటు హెచ్చించబడ్డాము. ఆయన దేవుని కుడి పార్శ్వమున కూర్చొని ఉండగా యేసు ప్రభువును నమ్మిన నీవు ఇప్పుడు ఎక్కడ కూర్చుండబెట్టబడ్డావు అనగా దేవుని కుడి పార్శ్వమున నీవు కూర్చుండబెట్టబడ్డావు, హెచ్చించబడ్డావు. 12వ వచనములో నీ కుటుంబము పెరెసు కుటుంబము వలె నుండునుగాక. ఆశీర్వదించబడిన కుటుంబము. ఎక్కడ చేర్చబడ్డారండి ఈ బోయజు? ఎక్కడ చేర్చబడ్డారు ఈ రూతు? మత్తయి సువార్త 1వ అధ్యాయం 3వ వచనములో బోయజు రూతునందు ఓబేదును కనెను, ఓబేదు యెషయీని కనెను, యెషయి రాజైన దావీదును కనెను. మత్తయి సువార్త 1వ అధ్యాయం 5, 6 వచనాలలో కదా, ఆయన ఆరాధించబడిన వాడు, ఆయనతో కూడా మనము కూర్చుండబెట్టబడుట. అసలు అక్కడ బోయజుకు కలిగిన ఆశీర్వాదములన్నీ రూతుకు చెందాయి. బోయజుకు కలిగిన స్థానము రూతుకి ఇవ్వబడినది. బోయజుకు ఇవ్వబడిన ఆధిక్యత రూతుకి ఇవ్వబడినది. ఈనాడు యేసుక్రీస్తు ప్రభువారు తిరిగి లేవగా నీవు నేను తిరిగి లేవబడ్డాం. యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి కుడిపార్శ్వమున కూర్చుండబెట్టబడగా నీవు నేను అక్కడ కూర్చుండబెట్టబడ్డాం. యేసుక్రీస్తు ప్రభువారు మరలా ఈ భూమిని పరిపాలించబోతూ ఉండగా నీవు నేను పరిపాలించబోతూ ఉన్నాం.
కదా, బెత్లెహేము పురమునొద్ద రూతు జీవితం మారిపోయింది. ఆమెకు ఒక విమోచకుడు ఉన్నాడు, ఆమెకు ఒక భర్త ఉన్నాడు, ఆమెకు ఒక క్రొత్త జీవితము లభించింది. అసలు ఆమె ఏం పాడచ్చు? ఎంత ప్రేమ, ఎంత జాలి నా ఎడల నీవు చూపించటానికి. పిల్లలు, ఈనాడు యేసు క్రీస్తు ప్రభువు ద్వారా నీకు నాకు కలిగిన ఈ ఆధిక్యతను తలపోసి, దేవా ఎక్కడున్నవాణ్ణి, ఎక్కడున్నదాన్ని నన్ను ఇంతగా హెచ్చించుటకు నేనే పాటి దానను, ఏ పాటి వాడను అని ఆయనను ఆరాధించటానికి, ఆయనకు తగినట్లుగా జీవించటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృపను సహాయమును దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపగల మా దేవ, కరుణా సంపన్నుడా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో ప్రకటించిన వాక్యాన్ని అనేక మంది హృదయాల్లో ముద్రించుదురని, అలా జీవించే కృపను దయచేయుదురని యేసుక్రీస్తు ప్రభువు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. వందనాలండి.